Audio Jungle.
గోధుమల మధుసూదన్, వర్ధన్నపేట బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షుడిని. మేము పది సంవత్సరాలు పరిపాలించినాం. ఈ పది సంవత్సరాల పరిపాలనలో వర్ధన్నపేట ఏ విధంగా ఉంది? గత అరవై సంవత్సరాలు కూడా కాంగ్రెస్ పరిపాలించింది. అప్పటికి ఇప్పటికీ తేడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మున్సిపాలిటీ అయితే దాదాపు నూట యాభై కోట్లతోటి మేము వర్ధన్నపేటలో ప్రతిదీ ప్రతిదీ డెవలప్ చేసినాం. మిమ్మల్ని చూడండి, రహదారులు అయితేంది, సెంటర్ లైటింగ్ అయితేంది, సెంటర్లో వచ్చేసి ఒక సిటీ వాతావరణం సిటీ వాతావరణంలో అంబేద్కర్ స్టాచ్యూ అయితేంది. తర్వాత వర్ధన్నపేటలో మున్సిపాలిటీ ఆఫీస్ నూతన భవనం కట్టుకోవడము, క్యాంప్ ఆఫీస్ కట్టుకోవడము, ఎంపీడీఓ ఆఫీస్ కట్టుకోవడము, శ్మశాన వాటికలు, government college, degree college sanction మేము మేము తీసుకొచ్చిందే. తర్వాత ఆప్కార్ ఆఫీసు శాంక్షన్ తీసుకొచ్చినాము. ఆల్రెడీ అది మేము కట్టినాము. దాన్ని ఇంతవరకు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని అదే దశలో వదిలేసి అదే విధంగా ఉన్నది. ఫైరింగ్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. చాలా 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 అభివృద్ధి పనులు చేసినాం. చాలా చాలా అభివృద్ధి పనులు చేయడం వల్లే ఇవాళ ప్రజలు అయ్యో ఆ పది సంవత్సరాలే మేము చాలా మేము ఆనందంగా ఉన్నాము, ఏంది మాకు ఈ గోస, ఇవాళ రెండు సంవత్సరాల లోపలనే దాదాపు మాకు ఒక ఇరవై సంవత్సరాలు వెనుకబడేట్టు అనిపిస్తుంది. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వము ఆ రోజు నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు తుంగలో దొక్కేసిండ్రు. అది అబద్ధపు హామీలు, అవి అవి చీటింగ్ మాటలు, అవి ఫోర్ ట్వంటీ చీటింగ్ టైప్లో మాట్లాడారు. ఆ ఫోర్ ట్వంటీ చీటింగ్ అనేది ప్రజలకు చూపించిండ్రు. ఆరు హామీలలో ఏ హామీ ఒకటి అయింది చెప్పండి మీరు కూడా, మీకు కూడా తెలుస్తుంది. ఇప్పుడు ప్రజలు కూడా గమనిస్తుంటారు. ఆరు హామీలలో వచ్చేసి మనకు ఒకటే ఒకటి ఆ ఉచిత బస్సు పెట్టిన ఆ ఉచిత బస్సులో కూడా బస్ పేర్స్ వచ్చేసి ఒక పర్సన్కు ఇద్దరు పేర్స్ తీసుకునేంత ఛార్జీలు పెంచేసి ఆడవాళ్ళకి ఫ్రీ పెట్టి మగవాళ్ళ దగ్గర డబుల్ ఛార్జీలు వసూలు చేస్తున్నారు. అందులో కూడా ఏముంది న్యాయం ఉంది? రైతుల పక్షాన రైతులు చూడండి, రైతులు ఎంత గోసపడుతున్నారు. పదేళ్ళు రైతులకు అసలు కోటీశ్వర్లు. పదేళ్ళు పదేళ్ళు ఆ రాష్ట్రంలో వచ్చేసి రైతులకు రైతు బంధు, రైతు బీమా, రుణమాఫీ, ఉచిత కరెంటు, నాణ్యమైన ఎరువులు సకాలంలో వచ్చేసి వరలు కోసిన తర్వాత మార్కెట్ యార్డులకు వచ్చిన తర్వాత ఇమీడియట్గా వాటిని కాంటాలు పెట్టించి వాళ్ళ రైతు ఖాతాలలో వాళ్ళకు డబ్బులు జమ చేయడము, తర్వాత ఎరువులు కూడా సకాలంలో అందించి రైతులకు అన్ని విధాలుగా అండదండగా ఉంది. మరి ఈరోజు మరి ఏ విధంగా ఉంది? రైతులు కనీసం ఎరువులు ఇచ్చే పరిస్థితి లేదు, విత్తనాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకు అంటే అప్పుడు చే అప్పుడు అప్పుడు గవర్నమెంట్లో అట్లా ఉండే, ఇప్పుడు ఈ గవర్నమెంట్లో మరి ఫ్యాక్టరీల రూపంలో తయారు కావట్లేదా? ఇది కావాలనేసి ఈ ప్రజలను పక్కదోవ పట్టించేందుకు, ఈ రాష్ట్ర అభివృద్ధిని మొత్తం సర్వనాశనం చేసేందుకే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ కంచెల్లి కరువు కాటకాలు, రైతుల కష్టాలు అన్నీ ఈ ఈ ప్రభుత్వ హయాంలో జరుగుతుంది.
మరి ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. ఇప్పుడు వర్ధన ఇప్పుడు వర్ధన్నపేటను డెవలప్ చేసినామంటారు. వర్ధన్నపేటలో డెవలప్మెంట్ కాదు, వర్ధన్నపేటలో వచ్చిన యొక్క ప్రతి ఆఫీసును కూడా తీసుకుపోయి పక్క పక్కలేషన్ చేస్తుండ్రు. ఇప్పుడు అదేవిధంగా వచ్చేసి వంద పడకల హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ కూడా గత ప్రభుత్వం హయాంలో శాంక్షన్ అయింది. దానికి నిధులు కూడా మంజూరు చేసిండ్రు, దానికి జీవోలు కూడా అన్ని ఇష్యూ అయినాయి. గవర్నమెంట్ హాస్పిటల్ ఆల్రెడీ శిలాఫలకం కూడా వేసింది. ఆ శిలాఫలకాన్ని కాదనేసి స్వప్రయోజనాల కోసం సర్పంచ్ ఎలక్షన్స్ అప్పుడు దాన్ని తీసుకెళ్ళేసి ముప్పై రూపాయలు క్లాస్ కాడ పెట్టేసి అక్కడ సర్పంచ్లు గెలవాలి, అక్కడ వార్డు మెంబర్లు గెలవాలి, వాళ్ళు గెలవాలి, వీళ్ళు గెలవాలని తీసుకొస్తే అక్కడ వేసిన పరిసర ప్రాంతాల్లో మొత్తం సర్పంచ్లు ఓడిపోయారు. ఇప్పుడు కొత్త నాటకం తెరలేపారు. ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చేసి వర్ధన్నపేటలో మళ్ళీ ఒక శిలాఫలకం. శిలాఫలకాలు అంటే ఏంటిదండి అది? శిలాఫలకాలు అంటే ఏదైనా బొమ్మలాట అనుకుంటున్నారా? ఆడో హాస్పిటల్, ఈడో హాస్పిటల్, ఆ శిలాఫలకం, ఈ శిలాఫలకం పెట్టి ఎవరిని బ్లఫ్ చేసేందుకోసం? ప్రజలను బ్లఫ్ చేయాలి, ఏదో విధంగా ప్రజలను మోసం చేయాలి. ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు అది మోసం. ఇక్కడ వచ్చేసి మా మున్సిపాలిటీలో వచ్చేసి కనీసం హండ్రెడ్ బెడ్ శాంక్షన్ దాన్ని తీసుకుపోయేసి అక్కడ ఈడ అదొక మోసం, అక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఏదో మోసం, అంతా మోసాలు తప్పితే ఇక్కడ ఏం లేదు. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ప్రజలు గమనిస్తున్నారు. మేము దయాన్న గారి ఆధ్వర్యం లోపల, మేము వర్ధన్నపేట లోపల మా యొక్క బీఆర్ఎస్ పార్టీ కానీ, మా బీఆర్ఎస్ పార్టీ బాగా స్ట్రాంగ్గా ఉంది, గ్రౌండ్లో స్ట్రాంగ్గా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ఈ పన్నెండు డివిజన్ లోపల వచ్చేసి మేము వందకు వంద శాతం గెలిచేందుకు సిద్ధంగా ఉన్నాం. ప్రజలు గెలిపించేందుకు ఎన్నడూ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎప్పుడు వస్తాయి, ఎన్నడూ గెలిపేవాలనేసి ప్రజలు కూడా తహతహలాడుతున్నారు. ప్రజలు గమనిస్తూ ఉన్నారు. రాష్ట్ర అభివృద్ధి ఏ విధంగా ముందుకు పోతుంది, ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, రైతులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, కార్మికులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు. ఇవాళ వచ్చేసి నీకు కనీసం తులం బంగారం అని చెప్పి మేము కళ్యాణ లక్ష్మితోటి కేసీఆర్ గారు ఇచ్చిన హామీ కాదు అది. కానీ ఇక్కడ పేద ప్రజల కష్టాలు చూసేసి ఒక వాళ్ళకు ఒక లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి అనేది ఇస్తే దానివల్ల పేదింటి పిల్లలకు మేలు చేసినట్టు అనేసి ఆ రోజు లక్ష రూపాయలు స్కీమ్ పెడితే ఆ లక్ష రూపాయలతో పాటు ఒక తులం బంగారం ఇస్తున్నారు. ఇంతవరకు తులం బంగారం ఇచ్చిన పాపం లేదు. ప్రతిదీ అబద్ధమే. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు, ప్రజలు చూస్తున్నారు. వందకు వంద శాతం వందకు వంద శాతం దయానా ఆధ్వర్యంలో వర్ధన్నపేట మున్సిపాలిటీ పీఠంపై గులాబీ జెండా ఎగరవేయడం ఖాయం. ప్రజలు ఆసక్తితో ఉన్నారు.